కృష్ణలంక భూపేష్ గీతానగర్.
అమ్మ, మరి వరద వచ్చింది కదా, వరద వచ్చినప్పుడు మరి మీ ప్రాంతం ఇక్కడ అంతా దెబ్బతిన్నట్లుంది. మరి ఇక్కడ మీకు ప్రభుత్వం తరపున ఏమైనా సహాయం అందిందమ్మా?
ప్రభుత్వం తరపున అయితే మాకే సహాయం అందలేదండి. చంద్రబాబు నాయుడు వాళ్ళైతే వచ్చి చూసి వెళ్ళారు, పరామర్శించారు, అంతే తప్ప నిధులు అవి అయితే మాకేమీ లేదు ఇప్పటి వరకు.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ తరపున, ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వం ఉంది కదా, ఇప్పుడు గవర్నమెంట్ తరపున నష్టపోయిన వాళ్ళకి నష్టపరిహారం ఇస్తామని చెప్పారు కదా, మరి రాలేదు ఇప్పుడు?
ఏమీ రాలేదండి. వచ్చి చూసి కూడా చూ వస్తానన్నారు కానీ వచ్చి పరామర్శించి కూడా ఏం చూసి వెళ్ళలేదు. కిష్ట వచ్చి రోడ్డు మీద ఉన్నాం కదండి. రోడ్డు మీద ఉన్నప్పుడు కనీసం వైద్య శిబిరాలు అవి పెట్టేవాళ్ళు, ఇదివరకు షెల్టర్ ఇచ్చేవాళ్ళు, కనీసం అవి కూడా లేవు ప్రభుత్వం నుంచి. వైద్య శిబిరాలు ఎక్కడో పెట్టారంటే మేము సామాన్లు పిల్లల్ని వదిలేసుకొని అక్కడికి వెళ్ళలేం కదా. ఇక్కడికి వచ్చి ఇదివరకు ఇంటింటికి వచ్చి ట్యాబ్లెట్స్ అవి ఇచ్చేవాళ్ళు, ఒంట్లో ఆరోగ్యం ఎలా ఉంది పిల్లలకి వాళ్ళకి అనేవాళ్ళు. పిల్లల స్కూళ్ళు పోయినాయి, వాళ్ళ ఆరోగ్యాలు బాగోట్లేదు. ఎక్కడ చూసినా డెంగ్యూ ఫీవర్, టైఫాయిడ్ అయ్యి బాగా ఉంటున్నాయి. కనీసం దోమల మందు అవి కూడా ఏమీ లేవు. కాలువల్లో మందులు కొట్టేవాళ్ళు అవి కూడా లేవు. అసలు ఏమి బ్లీచింగ్ అవి కూడా ఏమీ లేవు. వాటర్ వల్ల ప్రాబ్లం అయిపోతుంది. వచ్చి పరామర్శించడం కూడా లేదు.
అమ్మ, మరి ఇప్పుడు ఇట్లా డెంగ్యూ ఫీవర్ ఇట్లాంటివి వస్తున్నప్పుడు ప్రభుత్వం తరపున చర్యలు తీసుకుంటారు కదా, రావట్లేదు అటువంటి?
ఎవ్వరు అసలు పట్టించుకోవట్లేదు కదండి అధికారులు. పట్టించుకుంటే మేమెందుకు ఇలా చెప్పటం? బాగా వచ్చినప్పుడే కనీసం ఎవరో లేదు. వాళ్ళు వచ్చారని వీళ్ళు, వీళ్ళు వచ్చారని వాళ్ళు, అంతే తప్ప జనాలనే ముంచేస్తున్నారే తప్ప వాళ్ళు వచ్చేమి గవర్నమెంట్ వచ్చేమీ పట్టించుకోవట్లేదు మమ్మల్ని.